ఉత్తరాంధ్ర టైగర్ గా గుర్తింపు తెచ్చుకొని ఎంతో మందికి రాజకీయ ఓనమాలు దిద్దించిన మాజీ ఎంపీ ద్రోణంరాజు సత్యనారాయణ తొంభై మూడవ జయంతి వేడుకలు నగరంలో ఘనంగా నిర్వహించబడ్డాయి. అందులో భాగంగా సిరిపురం జంక్షన్ లో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర విద్యార్థి విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ ద్రోణంరాజు శ్రీవత్సవ ఆధ్వర్యంలో జయంతోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ రాజ్యసభ సభ్యులు పద్మశ్రీ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, విశిష్ట అతిథులుగా మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్లు విచ్చేశారు. వారితో పాటుగా వైఎస్ఆర్సీపీ విశాఖ జిల్లా అధ్యక్షులు కెకే రాజు, మాజీ ప్రభుత్వ విప్ కరణం ధర్మశ్రీ, మాజీ నగర మేయర్ గొలగాని హరివెంకట్ కుమారి, మాజీ శాసనసభ్యులు తైనాల విజయ్ కుమార్, తిప్పల నాగిరెడ్డి, చింతలపూడి వెంకటరామయ్య వీళ్ళందరూ విచ్చేసి ద్రోణంరాజు సత్యనారాయణ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సత్యనారాయణ ఉత్తరాంధ్ర టైగర్ గా పిలువబడ్డారని, ఆయన ఒక రాజకీయ యూనివర్సిటీ అని సంబోధించారు. అలాగే ఆయన కుమారులు స్వర్గీయ ద్రోణంరాజు శ్రీనివాస్ కూడా ఒక నిబద్ధత కలిగిన నాయకుడిగా ఎదిగారని, ఈ రోజు ఆయన కుమారుడిగా వచ్చిన శ్రీవత్సవ కూడా అటువంటి లక్షణాలే కలిగి ఉన్నాడని కొనియాడారు.
మీరు మారు పేరయ్య, మనసుల్లో నా దేవుడవయ్య, ప్రజాసేవకి పుట్టావయ్య, పది మందికే భిక్ష పెట్టావయ్య, బాలరాజు బాలరాజు ద్రోణం రాజా, ఏ తల్లి కన్నది రాజా నిన్ను దేశమెన్నడో సౌభాగ్యమయ్యేది బాలరాజు ద్రోణం రాజా.
ఉత్తరాంధ్రని ఈ మూడు జిల్లాలకి ఉత్తరాంధ్ర అనేటువంటి ఒక శబ్దాన్ని ఖాయం చేసిన వ్యక్తి ద్రోణ సత్యనారాయణ గారు. పార్టీలకి రాజకీయాలకు అతీతంగా ఈ మూడు జిల్లాల అభివృద్ధి ఆయన ధ్యేయంగా పెట్టుకునేవాడు. తర్వాత ఆయన ప్రారంభించేటటువంటి ఒక సా కల్చర్ ఏమిటంటే రాజకీయ అస్పృశ్యత లేదు. పార్లమెంటు వరకు, అసెంబ్లీ వరకు, లేకపోతే కార్పొరేషన్ మీటింగుల వరకే, తర్వాత పార్టీ వేదికల మీద మాట్లాడి ప్రత్యర్థులను విమర్శించడం తప్ప వేరే వ్యక్తిగత ఏ విధమైనటువంటి ఉండకూడదని చెప్పేట ఒక కల్చర్ని మన విశాఖపట్నంలో ఆయన ప్రారంభించిన వ్యక్తి. ఆయన యొక్క జయంతి రోజున ఆయన మరణించి ఇన్ని రోజుల తర్వాత కూడా ఇంతమంది ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్నాం, ఆయన స్మరించుకుంటున్నామంటే అదే ఆయన వ్యక్తిత్వానికి నిదర్శనం అని చెప్పి చెప్తూ ఎంతోమందిని ఆయన శిష్యులను తీర్చిదిద్దాడు, ఎంతోమంది నాయకులను ఆయన తీర్చిదిద్దాడు. అటువంటి వ్యక్తి ఘనమైన నివాళి అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
స్వర్గీయ ద్రోణంరాజు సత్యనారాయణ గారి తొంభై మూడవ జయంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకొని, వారిని స్మరించుకొని, వారు ఈ ప్రాంతానికి రాష్ట్రానికి చేసినటువంటి సేవల్ని మరొకసారి గుర్తు చేసుకొని భావితరాలకి వారి గురించి తెలియజెప్పేటువంటి కార్యక్రమం ఈరోజు పెద్దలందరూ కూడా రావడం, వారితో కలిసి పనిచేసేటువంటి పెద్దలు పనిచేసినటువంటి లక్ష్మీప్రసాద్ గారు వారి సహచరులుగా రాజ్యసభ రాజ్యసభలో కలిసి పనిచేసినటువంటి అవకాశం వారికి దక్కింది.
కలిస్తున్నాం.
ఇటువంటి మహ మహనీయులందరూ కూడా ఏదైతే ఈ ప్రాంతం బాగుండాలి, ముఖ్యంగా ద్రోణంరాజు సత్యనారాయణ గారి గురించి కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం కానీ, ఆయన ఒక పొలిటికల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ అయింది. అంటే నాయకులను తయారు చేసేటువంటి ఒక పరి పరిశ్రమ ద్రోణంరాజు సత్యనారాయణ గారు అంటే. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి చాలామంది మా తాతగారితో సహచర నాయకుడిగా, తర్వాత నా తండ్రిని ఒక నాయకుడిగా తీర్చిదిద్దిన దాంట్లో ఒక గురువుగా, తర్వాత ఎంతోమంది శాసనసభ్యుల్ని, ఎంతోమంది పార్లమెంట్ సభ్యుల్ని, ఎంతోమంది నాయకుల్ని, వేలాది మంది నాయకుల్ని ఉత్తరాంధ్రలో తయారు చేసినటువంటి గొప్ప నాయకుడు ద్రోణంరాజు సత్యనారాయణ గారు అనేక సందర్భాల్లో చెప్పాం. తర్వాత వారి తనయుడిగా ద్రోణంరాజు శ్రీనివాస్ గారు కూడా రెండు పర్యాయాలు శాసనసభ్యులుగా వారు కూడా దక్షిణ నియోజకవర్గానికి అందించినటువంటి సేవలు. దురదృష్టం ఆయన కోవిడ్లో ఆయన్ని కోల్పోయాం చిన్న వయసులో. తప్పకుండా రానటువంటి కాలంలో వారికి పార్టీలకు అతీతంగా, ఈరోజు కూడా మీరు చాలామందిని చూస్తుంటారు, ఇక్కడ పార్టీలకు అతీతంగా వారిని స్మరించుకోవడానికి వచ్చినటువంటి వారు చాలామంది ఉన్నారు. తప్పకుండా వారందరికీ హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను కూడా వారి కుటుంబ సభ్యుడిగా ఈరోజు సోదరుడు శ్రీవాత్సవ్ కూడా తాను తనకున్నటువంటి పరిధిలో తాను కూడా ఈ ప్రజాసేవలో ఇన్వాల్వ్ అయ్యి ఈ ప్రాంతం పట్ల, ఈ ప్రాంత అభివృద్ధి పట్ల తనకున్నటువంటి ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి దాంట్లో తపన పడుతున్నటువంటి ఒక యువ నాయకుడిగా ఎదుగుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి వారి ప్రతి ఒక్కరి తాలూకా బాధ్యత తనని, తన రాజకీయ భవిష్యత్తుని చేయూతనివ్వాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడి మీద కూడా ఉందన్నటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అటువంటి గొప్ప కుటుంబంతో, ఆ గొప్ప నాయకుడితో కలిసి పనిచేసేటువంటి అవకాశం దాదాపు నాలుగు దశాబ్దాలుగా వచ్చినటువంటి మేమందరం కూడా గర్వపడుతూ, మరి పెద్ద పెద్దలు శ్రీ ద్రోణంరాజు సత్యనారాయణ గారి తొంభై మూడవ జయంతి సందర్భంగా మరొకసారి వారి ఘనమైనటువంటి నివాళులు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం. పెద్దలు స్వర్గీయ శ్రీ ద్రోణంరాజు సత్యనారాయణ గారి జయంతి సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులర్పిస్తూ, మనందరికీ కూడా తెలిసిందే, ఉత్తరాంధ్ర రాజకీయాల్లో, ఈ రాష్ట్ర రాజకీయాల్లో స్వర్గీయ ద్రోణంరాజు గారి పేరు చెప్తే ఒక రాజకీయ గురుతుల్యుడిగా రాజకీయాలకు హోందాతనాన్ని తీసుకురావడంతో పాటు, ఇందాక సోదరులు అమర్ అమర్నాథ్ గారు చెప్పినట్టు ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి ఎందరో యువ నాయకుల్ని రాజకీయంగా తీర్చిదిద్ది ఒక మ్యానుఫ్యాక్చరింగ్, పొలిటికల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీగా ఆయన రోజు రాజకీయాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతం పైన ఈ ఈ ప్రాంతానికి రాజకీయంగా ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చే విషయంలో ద్రోణంరాజు గారు చేసిన పోరాటాలు కానీ, ముఖ్యంగా రాజ్యసభ సభ్యుడిగా ఆయన ఈ ప్రాంతం అభివృద్ధి కోసం ఈ ప్రాంతంలో ద్రోణంరాజు గారి పేరు చెప్తే చిరస్మరణీయంగా నిలిచిపోయే విధంగా ఆయన ఆ రోజు రాజకీయాలు చేయడం జరిగింది. ఆయన సేవల్ని భవిష్యత్ తరాలకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా శ్రీవాత్సవ్ కూడా తప్పకుండా మేమందరం కూడా అండగా ఉండి ఆ ద్రోణంరాజు గారి యొక్క ఆ లెగసీని రాజకీయంగా కొనసాగించడం కోసం శ్రీవాత్సవ్కి మనందరం కూడా తోడుగా ఉండి ద్రోణంరాజు గారికి ఘనమైన నివాళులు అర్పిస్తాం.
తెన్నేటి విశ్వనాథం గారి మీద పోటీ చేసి గెలిచే గెలిచినప్పుడు ఆయనకి పాద నమస్కారం చేసినప్పుడు పోటీ చేసేటప్పుడే ఆయన పాదాభివందనం చేస్తుంటే తెన్నేటి విశ్వనాథం గారు చెప్పారట, గురుగారు నేను పోటీ చెయ్యను అని ద్రోణంరాజు సత్యనారాయణ గారు అంటే, లేదు నువ్వు గెలవాలి, గెలుస్తావు గ్యారంటీగా, నా మీద గెలిస్తే గురువుని మే గురువుని మించిన శిష్యుడిగా పేరు ఉంటుంది, లేదు నీ మీదే నేను గెలిస్తే ఏదేమైనా సరే వాళ్ళిద్దరు కూడా గురువు గురువు గురు శిష్యులైనా భావితరానికి ఒక రాజకీయాల వరకే పరిమితం అవుతుంది, ఎలక్షన్ వరకు పరిమితం అవుతుంది, తర్వాత సత్సంబంధాలు ఎలాగా కొనసాగుతాయని ఒక మంచి సంకేతం ఇచ్చిన వాళ్ళం అవుతాం, తప్పనిసరిగా నువ్వు గెలవాలి అని ఆశీర్వచ ఆశీర్వచనాలు ఇచ్చారట తెన్నేటి విశ్వనాథం గారు. ఈ మాట సాక్షాత్తు గురుగారే ద్రోణంరాజు సత్యనారాయణ గారే మాలాంటి వాళ్ళకి చెప్పినటువంటి మాటలు. అందుకని ఈరోజు అప్పుడు ఉన్నటువంటి పోటీతత్వం ఎలా ఉండేదంటే కేవలం ఒక ప్రాణ ప్రాణం పెట్టే రీతిలో ఉండేది, ప్రతిపక్ష వాళ్ళు ఉన్నా స్వపక్షం వాళ్ళు ఉన్నా. కానీ ఈరోజు ఏంటంటే అన్నీ మారిపోయాయి. అందుకని ద్రోణంరాజు సత్యనారాయణ గారి తాలూకా ఆశయాలు కానీ సిద్ధాంతాలు కానీ మన అందరం కూడా ఇలాంటప్పుడు స్మరించుకొని స్మృతించుకొని ఆ నేపథ్యం ఉన్నటువంటి శ్రీవాత్సవ్కి భవిష్యత్తులో అందరూ అండగా దండగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి గురుగారు ఎక్కడున్నా ఆయన ఆత్మశాంతితో పాటు ఆయన తాలూకా ఆశీర్వచనాలు పరిపూర్ణంగా శ్రీవాత్సవ్కి ఆయన ద్వారా లభిస్తాయనేది, దానికి తగ్గ సహకారం కూడా మా మా దగ్గర నుంచి కూడా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం.
ఆయన ఎంత వ్యంగ్యంగా చెప్పేవాడంటే, ఆ రోజు పాదాలు నమస్కారం పెడితే ఈరోజు పాదాలు లాగేస్తారు, ఆ రోజుకి ఈ రోజు తేడా అని చెప్పేవారు.
ఈరోజు తాతగారు స్వర్గీయ ద్రోణంరాజు సత్యనారాయణ గారి తొంభై మూడవ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులు వైఎల్పి యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారికి, అదేవిధంగా మా మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారికి, మా సిటీ అధ్యక్షులు కే స్మరించుకోవడానికి వచ్చినందుకు ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా, మా మాజీ మేయర్ గారికి అందరికీ ముందుగా నా ధన్యవాదాలు. నిజంగా ఈరోజు అలాంటి మహానేతని స్మరించుకోవడం మనందరి అదృష్టం.
గారు మాట్లాడలేదు.
ఇక్కడ నేను ఇలాగా ధైర్యంగా నిలబడగలుగుతున్నానంటే ముందు మాట్లాడిన పెద్దలందరూ నాకు ఇచ్చిన ప్రోత్సాహం ఏదైతే తాతగారితో అప్పటి గుడివాడ గురునాథరావు గారు కానీ, అలాగే కర్ణం ధర్మశ్రీ గారు ఇక్కడే ఉన్నారు, అలాగే నాగిరెడ్డి గారు, వీళ్ళందరూ తాతగారితో కలిపి అడుగులేసి ఈరోజు నేను మళ్ళీ వాళ్ళందరితో, ముఖ్యంగా అమర్నాథ్ గారితో, అలాగే యువ నాయకులు మన కేకే రాజు గారితో, వీళ్ళిద్దరూ నన్ను ఒక తమ్ముడిలా భావిస్తూ ఎప్పుడూ నా వెన్నుదండగా నన్ను వెన్నుతట్టి ముందుకి ప్రోత్సహిస్తున్నారు.
ఆయన ఏం
ఇదే విధంగా ఏదైతే ప్రజా జీవితంలోకి వచ్చామో తాతగారి ఆశయాల్ని, అదేవిధంగా నాన్నగారు స్వర్గీయ ద్రోణంరాజు శ్రీనివాసరావు గారు ఎలా అయితే విశాఖపట్నానికి ఎన్లైన్ సేవ చేశారో వాళ్ళ మార్గంలో నిస్వార్థంగా సేవ చేయడానికి నేను ఎప్పుడూ ఉంటానని తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.